కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మన చేతులతో హారతి ఇవ్వొచ్చన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఈసారి తిరుమల కొండపైకి వెళ్ళినప్పుడు మీరు కూడా ఇలా స్వామివారికి హారతి ఇవ్వచ్చు. అది ఎలా అంటే, ప్రతిరోజు స్వామివారికి సహస్ర దీపాలంకరణ సేవ జరుగుతుంది. ఆ సేవ కోసం శ్రీ మలయప్ప స్వామివారు సహస్ర దీపాలంకరణ సేవకి బయటికి వస్తారు. సహస్ర దీపాలంకరణ సేవ అయిపోయిన తర్వాత స్వామివారు 4 మాడవీధుల్లో విహరిస్తారు. ఆ టైంలో మీరు ఈవినింగ్ టైంలో మా పుష్కరిణికి ఎదురుగుండా ఉన్న హయగ్రీవ స్వామివారి టెంపుల్ దగ్గర మనం ఇలా ఒక ప్లేట్లో హారతి, అలాగే కర్పూరం, ప్రసాదం, ఏదన్నా ఒక పండు అయితే పెట్టుకోండి, బెటరు. మిగతా ఏవి అలౌ చేయరనమాట. అలా తీసుకుని మీరు ఆ టైంలో ఈ మాడవీధులు నిలబడ్డారంటే అక్కడ మనం స్వామివారికి హారతి ఇవ్వచ్చు. నేను ఈసారి హారతి మా బాబుతో అయితే ఇప్పించాను. ఎందుకంటే ఈ ఇయర్ వాడు 10th క్లాస్కి వెళ్తున్నారు కదా, అందుకని స్వామికి హారతి వాడి చేతులతో అయితే ఇప్పించాను. నెక్స్ట్ టైం మీరు తిరుమల వెళ్ళినప్పుడు ఇలా స్వామివారికి అయితే హారతి ఇవ్వండి. ఇలా స్వామివారు ప్రతిరోజు సహస్ర దీపాలంకరణ సేవ కోసం అయితే బయటికి వస్తారు. మనం డైలీ అక్కడ ఉంటే హారతి మనం కూడా ఇవ్వచ్చు.